ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంస్కృతి చచ్చిపోయి చాలా రోజులు అయిపోయింది. 2014 తర్వాతన మనం చూస్తున్నామా ఏదైనా? ఇదివరకు కోడెల శివప్రసాద్ గారు ముందు చక్కగా, అంటే ఎట్లా ఉంటాయంటే ఆరంభం అదుర్స్, ఆంధ్రులు ఆరంభ సూర్లు అన్నటువంటి పాత్ర కరెక్ట్గా నడుస్తుంది. కోడెల శివప్రసాద్ గారు మంచి బాగా క్లోజ్, చాలా అభిమానంగా ఉంటారు నేనంటే. చక్కటి ఇది చేశారు. ఆయన ఫస్ట్ స్పీచ్ మొదట్లో ప్రతిదానికి ఇటు ప్రతిపక్షం అడుగుతున్నప్పుడు టైం ఇవ్వటం ఇట్లాంటివి నడిచింది, చక్కగా ఇచ్చారు మొదట్లో.
హుహు. హ్మ్. హ్మ్.
ఒక నెల రెండేళ్ళు అంటే ఒక టర్మ్లో ఒక సెషన్, ఆ సెషన్ ఎండింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి మారిపోతుంది.
ఒక సెషన్ అయ్యాక. హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ వాళ్ళు ఒత్తిడి తెస్తారు, ఏం సార్ ఆయన అట్టా చేస్తున్నాడు, వాళ్ళకి అనుమతులు ఇవ్వడం ఏంటంటారు.
అదే. అవును.
అనగానే రూట్ మారిపోయింది.
హ్మ్.
ఇక పార్టీకి లాయల్టీ చూపించాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళకి శీల పరీక్ష పెడతారు సొంత పార్టీలో వాళ్ళు.
హ్మ్.
సొంత పార్టీలో అది జాతీయ పార్టీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళు, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు, ఎక్కువ ఇబ్బంది పెడల వాళ్ళు దీంతో పోల్చుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఆఫ్టర్ స్టేట్ డివిజన్ ఈ పరిస్థితి రెండు రాష్ట్రాల్లోనూ ఉంది.
హ్మ్.
స్పీకర్లు అనేటటువంటి వాళ్ళకి మొదట ఆరంభంలో చక్కగా వాళ్ళ లక్ష్యం పెద్దదే ఉంటుంది, కానీ రోజులు పోయే కొద్దీ లక్ష్యం
హ్మ్. హ్మ్.